Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV. మరి ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటి tspsc ప్రక్షాళన అయితే షురూ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే కేరళ విధానం పరిశీలన చేస్తున్నారు. రేపు ఢిల్లీకి మరో టీం వెళ్ళనున్నదన్నమాట. సో tspsc ప్రక్షాళన ప్రక్రియ మొదలైందని చెప్పేసి సీఎం రేవంత్ ఆదేశాలతో ఇతర రాష్ట్రాల్లోని రిక్రూట్మెంట్ బోర్డుల యొక్క పనితీరు పరిశీలించేందుకు సర్కారు మరి రెండు బృందాలను నియమించింది. సో కమిషన్ సెక్రటరీ మరి అనితా రామచంద్ర నేతృత్వంలోని ఒక టీం అయితే ఇటీవల కేరళ సర్వీస్ కమిషన్ను సందర్శించింది. సో సిఎస్ శాంతికుమార్కి రిపోర్టు ఇచ్చినట్లు తెలిసిందనమాట. సో కాగా ఈ నెల 5న సీనియర్ ఐఏఎస్ అధికారి వాణిప్రసాద్ నేతృత్వంలో మరో టీం ఢిల్లీలోని యూపీఎస్సీ ఆఫీస్ను సందర్శించనుందన్నమాట. సో సిబ్బంది యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, అక్కడ కాన్ఫిడెన్షియల్ వర్క్ అంటే ఎలా ఉంటుందనేటటువంటి విషయాలు తెలుసుకోనుందన్నమాట. సో tspsc ప్రక్షాళన మరి షురు అయినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఎలాంటి క్వశ్చన్ పేపర్ల లీకులు కాకుండా సో కాన్ఫిడెన్షియల్గా ఏ విధంగా ఆ యొక్క వింగ్ అనేది పనిచేస్తుంది ఇతర రాష్ట్రాల్లో అనేది ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇక్కడ ఈ వర్క్ అయితే నడుస్తుంది. కానీ గవర్నరు చైర్మన్ యొక్క రాజీనామాను ఆమోదింపజేస్తే కనుక మరి కొత్త బోర్డు చైర్మన్ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్, tspsc ప్రక్షాళన సమూల మార్పులకు సర్కార్ అయితే సిద్ధమైంది. ఇప్పటికే కేరళ వెళ్ళొచ్చినటువంటి కమిషన్ కార్యదర్శి అక్కడ ఉద్యోగ నియామకాలపై పరిశీలన చేస్తున్నారు. ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్త వారు పోస్టులో మరి చేరేల భర్తీ ప్రక్రియ ఉండాలని చెప్పేసి ఒక వాదన ఉన్నది. సో 5న ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నదీం యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం చేస్తున్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తున్నారు. సో దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు చేస్తున్నారు అనమాట. సో టీఎస్పీఎస్సిని సమూలంగా ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ 1 కానీ ఇతర పరీక్ష పేపర్ లీకేజీలతో అప్రతిష్ట పాలైనటువంటి టీఎస్పీఎస్సిని మరి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు మరి రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇప్పటికే tspsc కార్యదర్శి అనితా రామచంద్రన్ మరి కేరళ రాష్ట్రానికి వెళ్ళి అక్కడి విధానాన్ని పరిశీలించారు. సో ఈ నెల 5న మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సీ విధానాన్ని కూడా పరిశీలించనున్నారు. అనంతరం అధికారులు సమర్పించే నివేదిక ఆధారంగా టీఎస్పీఎస్సీలో అవసరమైనటువంటి మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ రంగ మరి ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడానికి వీలుగా నియామక క్యాలెండర్లను అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. సో అలాగే ఫిబ్రవరి నుంచి మరి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు కూడా ప్రకటించింది. మరోవైపు గత ప్రభుత్వంలో చేపట్టిన నియామక విషయంలో అనేక వివాదాలు చోటు చేసుకున్నాయి. tspsc నిర్వహించినటువంటి పరీక్షా పత్రాల లీక్ అవ్వడంతో పాటు గ్రూప్ 1 సహా మరి పలు పరీక్షలు రద్దు చేయాల్సి వచ్చింది. సో ఇందులో భాగంగా మనకైతే ఇప్పుడు కొంచెం స్పీడ్గా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేసి సో ఇక్కడ మనం ఏ విధంగా ఆ కొత్త బోర్డును అమలు చేసుకోవాలి, సో ఎలాంటి అవకతవకలకు లేకుండా ఏ విధంగా పకడ్బందీగా మరి పరీక్షలు నిర్వహించాలి, మరి ఫలితాల విడుదలలో కానీ అన్నిట్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి మరి అంత పూర్తి సమాచారం అయితే ఇతర రాష్ట్రాల్లో మరి అధ్యయనం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ విషయం అంతా కూడా మనకు జనవరి మంత్ ఎండింగ్ వరకు అయిపోతే కనుక కొత్త బోర్డు ఏర్పాటు అయితే కనుక మనకు జనవరి మంత్ ఎండింగ్లో గ్రూప్ 4 కానీ జేఎల్ కానీ తర్వాత మిగిలిన ఇతరతర మరి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్. తరగతికో టీచర్ను నియమించండి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి మరి తెలంగాణ రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు వినతి చేశారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక పాఠశాలల్లో తరగతికో ఉపాధ్యాయుడిని నియమిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి కోరుతూ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ పండిత పరిషత్తు రాష్ట్ర అధ్యక్షుడు సి జగదీష్, ఎస్ నరసింహులు తదితరులు కోరారనమాట. రైట్. సైన్స్ కాంగ్రెస్ జరిగేనా? సో రూపాయి 50 కోట్లు అడిగినటువంటి జేఎన్టీయూ రాష్ట్ర ప్రభుత్వ సహకారము అనుమానమే. సో మనకు సైన్స్ కాంగ్రెస్ అనేది సో మన జేఎన్టీయూలో జరగాల్సి ఉన్నది. సో అది జరుగుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. 109వ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అనమాట, ఐఎస్సి. సో శాస్త్రవేత్తలు, సైన్స్ కుటుంబం అంతా ఘనంగా జరుపుకునేటటువంటి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ నిర్వహణపై నీలి నీడలు మరి కమ్ముకున్నాయి. వచ్చే నెలలో హైదరాబాద్ జేఎన్టీయూలో జరగాల్సినటువంటి 109వ సైన్స్ కాంగ్రెస్ నిర్వహణపై అనిశ్చితి నెలకొన్నదనమాట. సో దీని నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం సహాయం నిరాకరణ చేయడమే ఇందుకు కారణంగా మరి తెలుస్తుందన్నమాట. సో కరోనా సమయంలో తప్ప ఏటా మరి నిరాటకంగా కొనసాగినటువంటి ఈ సైన్స్ కాంగ్రెస్ మరి ఈసారి అవుతుందా లేదా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సహకరిస్తుందా లేదా అనేది చూడాల్సి ఉన్నదన్నమాట. రైట్. ధరణిలో మార్పులకు శ్రీకారం చేస్తున్నారు. భూమాతగా మార్చేందుకు సన్నాహాలు. 2 రోజులుగా మరి భూముల రిజిస్ట్రేషన్లు బంద్ పెట్టారు. బుధవారం మధ్యాహ్నమే మళ్ళీ ప్రారంభం. ప్రస్తుత పోర్టల్లో రిజిస్ట్రేషన్లకి అనుమతి. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కీలకమైనటువంటి రెవెన్యూ వ్యవహారాలపై కూడా దృష్టి సారించింది. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగానే ధరణి పోర్టల్లో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. సో ధరణి వెబ్ పోర్టల్ ఏదైతే ఉందో భూమాతగా మార్చేందుకు సన్నాహాలు చేస్తుందన్నమాట. సో వర్సిటీ అధ్యాపకుల మరి వయోపరిమితి పెంచాలి, సీఎం దృష్టికి తీసుకెళ్లేందుకు మరి సిద్ధమవుతున్నటువంటి అధ్యాపక వర్గాలు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల పదవీ విరమణ వయస్సును మరి 65 ఏండ్లకు పెంచాలన్నటువంటి డిమాండ్ అన్ని వర్గాల నుంచి వినిపిస్తుంది. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు పలు విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు కానీ అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఉన్నత విద్యా వర్గాలు కూడా ఈ వాదనను బలపరుస్తున్నాయి. సో కేంద్ర విశ్వవిద్యాలయాల్లో పదవీ విరమణ వయసును మరి 65 ఏండ్లుండగా మెడికల్ కాలేజీల్లోనూ బోధన సిబ్బంది రిటైర్మెంట్ వయసును కూడా 65 ఏండ్లకు మరి ఉంచిందనమాట. సో చివరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగుల పదవీ విరమణ వయసును 61 ఏళ్లకు పెంచింది. కానీ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల రిటైర్మెంట్ వయసు మాత్రం 60 ఏండ్లుగానే ఉందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొంతమంది అధ్యాపకులు రిటైర్ అయ్యే వీలుందని చెప్తున్నారు. ఇప్పటికే మరి విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు, అసోసియేట్ మరి ప్రొఫెసర్ల కొరత తీవ్ర స్థాయిలో ఉంది. సో దీన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నారనమాట. వీఆర్ఏల జీతాలు క్లియర్ చేశారు. 15,560 మంది సిబ్బందికి ఊరట లభించింది. రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖల్లో విలీనమైనటువంటి గ్రామ రెవెన్యూ సహాయకులు విఆర్ఏ మరి వాళ్ళందరికీ కూడా జీతాలు అనేటివి క్లియర్ చేశారనమాట. రైట్. మే 10 నుంచి టీఎస్ ఎంసెట్ 1-2 రోజుల్లో అధికారికంగా మరి తేదీల ప్రకటన చేస్తారు. ఈ వారంలో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ అయితే ఉంటుంది. So TS EAMCET engineering pharmacy పరీక్షలను మే 10 నుంచి నిర్వహించాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించిందనమాట. 1-2 రోజుల్లో ఎంసెట్ పరీక్షా తేదీలను అధికారికంగా ప్రకటించనుందనమాట. రైట్. సింగరేణిలో ఖాళీల భర్తీ చేస్తామంటూ మరో ఒక వార్త రావడం జరిగింది. కొత్త మైన్స్ తవ్వకాలు, అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యత, 700 టన్నుల బొగ్గుల ఉత్పత్తి లక్ష్యం. సింగరేణి సీఎండీగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఎన్ బలరాం సార్ అయితే మరి సీఎండీగా సింగరేణికి ఆయన నియమించబడ్డారు. సో ఈ సందర్భంగా సింగరేణిలో ఖాళీల భర్తీ కూడా చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.